హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హ్యాపీ ఉగాది అందరికీ. నేను లాస్ట్ వీడియోలో పాపకి చెవులు కుట్టించే వీడియో పెట్టాను కదండి, దాంట్లో కాసుల పేరు గురించి చెప్పాను కదా. దీని అయితే ఆర్డర్ ఇచ్చి చేయించారు. ఎందుకంటే ఇప్పుడు చాలా న్యూ మోడల్స్ వచ్చాయి. ఇది ఓల్డెన్ మోడలు. ఓల్డెన్ మోడల్లోనే ఇలాంటిదే కావాలంటే సేమ్ ఇలాంటిదే అయితే చేయించాము. ఇంకా ఉగాది వీళ్ళకి ఒక పెద్ద ఫెస్టివల్ అనమాట. అందుకే ఆ రోజే ఇస్తే కాస్త చాలా బాగుంటుంది అనేసి ఇక ఆ రోజే ఇద్దామనేసి ఇక్కడ వీళ్ళిద్దరు కూడా వాళ్ళ అమ్మకి అయితే గిఫ్ట్ చేస్తున్నారు ఇద్దరు కలిసి. ఇది వచ్చేసి మా అత్తకి పెళ్ళైన కొత్తలో ఉండేది సేమ్ ఇలాంటి కాసుల పేరునే.
ఒరే సింప్లీ
బట్ మా వదిన పెళ్ళి టైంకి దాన్ని కరిగించి ఒక న్యూ మోడల్ హారం చేయించారు. కానీ మా అత్తకైతే ఒక డ్రీమ్ ఉండిపోయింది, సేమ్ అలాంటిది ఎప్పటికైనా సరే తీసుకొని చేయించుకొని వేసుకోవాలి అనేసి.
బాగా పక్కన పెట్టారు కోసుకో మళ్ళీ.
బట్ అది కుదరలేదు. ఇక లాస్ట్ ఎట్టకేలకు వీళ్ళిద్దరైతే ఆ కలను నిజం చేశారు, చేయించి వేస్తున్నారనమాట.
ఎట్టకేలకు అత్త కోరిక తీర్చారు. కాసుల పేరు కాసుల పేరు
ఇక్కడ పాపకి చెవులు కుట్టించిన రోజే ఆర్డర్ ఇచ్చేసి వచ్చాము ఇంటికి, మాకు ఈ టైంకి అలా కావాలి అనేసి, అందుకే త్వరగా చేయించారు.
దీని పైకి వేసుకో.
సేమ్ అదే మోడలే, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. మా అత్త కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇదండి ఉగాది రోజున వీళ్ళిద్దరూ వాళ్ళ మమ్మీకి గిఫ్ట్ చేసిన ఒక వీడియో అనమాట. ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి.
సంతోషంగా ఉంది అత్త ఉగాది రోజు తెప్పించినందుకు.
ఇక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్తుందనమాట, సంతోషంగా ఉంది అనేసి.
ముగ్గురు హ్యాపీ ఉగాది చెప్పండి.
ఇక ఇది వచ్చేసి ఫెస్టివల్ రోజు ఈవినింగ్ ఇదంతా అనమాట. ఇంకా మా పిల్లలైతే ఫుల్ అల్లరి చేసేస్తున్నారు ఇల్లంతా కూడా తిరిగేసి. ఇక్కడ మేము జస్ట్ ఒక చిన్న వీడియో చేసుకుందాము అనేసి ఇక్కడ కూర్చొని మేము చేసుకుంటుంటే మా పాప వచ్చింది మధ్యలో, అందుకే తను కూడా కూర్చోబెట్టుకొని ఇక్కడ చెప్తున్నాం. చూడండి, మీ అందరికీ హాయ్ చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది, లైక్ చేయండి అనేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా చెప్తుంది. ఇక్కడ మీరు ఒక పాయింట్ గుర్తించారా? ఒకవేళ గుర్తించింటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. స్నానాలు చేసేసి ఇంకా పిల్లలంతా కూడా ఇల్లంతా తిరుగుతా బాగా ఆడుకుంటారు. హద్వి ఇక్కడ వేసుకున్న ఈ లెహంగా వచ్చేసి తనకి రాఖీ రోజున నేను స్టిచ్ చేశాను.
అది జాకెట్ పైకి వస్తుంది.
తనకు ఫస్ట్ రాఖీ వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కడుతుందనేసి అప్పుడు స్టిచ్ చేశాను. ఈరోజు ఫెస్టివల్ ఈవినింగ్ కదా, అందుకే వేశాను.
నాకు
తను స్నాక్స్ తింటుంటే నాకు ఒకటి ఇవ్వవా అంటే తీసుకొచ్చి ఇస్తుంది తినమని.
చూడండి, మంటగా ఉన్నా సరే అలాగే తింటుంది స్నాక్స్. అదే అన్నం అయితే మనం ఎంత బలవంత పెట్టినా, ఎంత ఫోర్స్ చేసినా అస్సలు తినదు.
నువ్వు అన్న కాబెట్టు
వీళ్ళిద్దరైతే ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు, నాకు కావాలి నాకు కావాలి అనేసి.
కాబెట్టు అన్నకి
అలాంటిది ఇప్పుడు చూడండి ఎంత చక్కగా కూర్చొని ఒకరికొకరు తినిపించుకుంటున్నారో.
పెట్టు.
ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలా గొడవ పడుతూ ఉండేవాళ్ళు వీళ్ళు ఒక్కోసారి కూర్చొని ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఆ మూమెంట్స్ చూస్తే చాలా క్యూట్గా అనిపిస్తాయి. వెంటనే క్యాప్చర్ చేసి మెమొరబుల్గా పెట్టేసుకుందాం అనిపిస్తాయి, అంత క్యూట్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.